ఇక్కడ చూపిస్తున్న పేషెంట్కి బ్రెయిన్లో ప్రాబ్లం అండి. అంటే మన బ్యాలెన్స్ అయినా, ఒక కోఆర్డినేటెడ్ మూమెంట్స్ ఏమైనా చేయాలి అన్నా మనకి చాలా ఇంపార్టెంట్ పార్ట్స్ అంటే చెవులోని పార్ట్లు అండ్ కళ్ళు అండ్ బ్రెయిన్లోని సెరిబెల్లం అనే పార్ట్ కూడా ఇంపార్టెంటే. సో ఇవి ఏమైనా తేడా వెళ్ళినప్పుడు ఈ యొక్క బ్యాలెన్స్ అనేది పోతూ ఉంటుంది. అండ్ ఇక్కడ మెయిన్ థింగ్ సెరిబెల్లార్ పార్ట్ మాట. అంటే లైక్ బ్రెయిన్లో పార్ట్ ఎలాగ తేడా వెళ్తుంది అని చెప్పగలమంటే ఈ యొక్క యాక్టివిటీస్ చేయలేరు. ఈ మూమెంట్ చూడండి, చెయ్య ఎంత ర్యాపిడ్గా మూమెంట్. నార్మల్ వాళ్ళు ఎలా చేస్తారంటే ఇంత ర్యాపిడ్గా చెయ్యొచ్చు, కానీ వాళ్ళు అలా చేయలేరు, ఇలా ఇలా అవుతుంది ఉంటుంది. ఇంకోటి ఏంటంటే స్ట్రైట్ లైన్లో నడలేరు అండ్ ఇంకోటి పడిపోతూ ఉంటారు కళ్ళు తిరిగి. సో ఇవేమైనా కనిపిస్తున్నాయి అంటే బ్రెయిన్లో వన్ ఆఫ్ the issues ఉన్నాయి అని ఇండికేషన్. వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళండి ఇలాంటివి కనిపిస్తున్నాయి అంటే. మీరు టెస్ట్ చేసుకోండి ఇప్పుడే చేయగలుగుతున్నారా లేదా అని.